అందరికీ నమస్కారం. Welcome to News four T V. నేను మీ దేవసహాయాన్ని. హనుమాన్ జంక్షన్ విజయవాడ రోడ్డు మూలకొట్టు నారాయణ స్కూల్ సమీపంలో ఈరోజు ఒక రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. హనుమాన్ జంక్షన్ నుంచి విజయవాడ వైపు వెళ్తున్నటువంటి కారు విజయవాడ వైపు వెళ్తున్న ద్విచక్ర వాహనాన్ని వెనక నుంచి బలంగా ఢీ కొట్టడంతో ద్విచక్ర వాహనదారుడికి కాలుకి తీవ్ర గాయాలు కావడంతో Hanuman junction police head constable Vayanandarao దగ్గరుండి అంబులెన్స్లో అతన్ని ఆసుపత్రిలో జాయిన్ చేయడం జరిగింది. అతను ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కారు కనీసం గుద్దిన తర్వాత కనీసం కారు ఆక్కోకుండా అతి వేగంగా వెళ్ళిపోయింది. అక్కడ కారుకు సంబంధించినటువంటి ఒక నెంబర్ ప్లేట్ ఉన్నటువంటి ఉన్నటువంటి బంపర్ను కూడా మనం గమనించినట్లయితే అసలు ఎంత దారుణంగా ఉందో చూడండి. అక్కడ బంపరు, లైట్లు అంతా కూడా పగిలిపోయి ఆ ప్రదేశం అంతా ఎంత దారుణంగా ఉందో చూడండి. ఈ యొక్క ఏదైతే మూలకొట్టు సెంటర్ ఉందో, ఏదైతే ఈ సర్కిల్ ఉందో, ఈ సర్కిల్లో పదే పదే రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. గతంలో ఎన్నోసార్లు నేషనల్ హైవే అధికారులకు న్యూస్ రూపంలో ఇక్కడ ఒక స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయండి, ఇక్కడ ఒక స్కూల్ ఉంది, స్కూల్ పిల్లలు ఉదయము సాయంత్రం రోడ్డు దాటి స్కూల్కి వెళ్తున్నారు, దాంతోపాటు కాలేజీ విద్యార్థులు కూడా బస్సు ఎక్కేందుకు ఇదే సెంటర్లో ఎంతోమంది విద్యార్థులు బస్సు ఎక్కుతున్నారు, కాలేజీ బస్సులు వస్తున్నాయి, విద్యార్థులకు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ అనేకమైన సార్లు రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి అని నేషనల్ హైవే అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా వారు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారే తప్ప కనీసం ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయడం లేదు. ఈ ప్రమాదాలను నివారించడానికి కనీసము నేషనల్ హైవే అధికారులు స్పందించడం లేదు. చూడండి ఎన్ని ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. గత కొంతకాల క్రితం స్కూల్ దాటుతున్నటువంటి ఒక విద్యార్థిని ఒక కారు ఢీ కొట్టబోయింది. తల్లిదండ్రులు ఆ రోజున ఎంత భయాందోళనకు గురయ్యారంటే అంత భయాందోళనకు గురయ్యారు. నేషనల్ హైవే అధికారులు ఇప్పటికైనా స్పందించాలి. కనీసం నేషనల్ హైవే అధికారులు స్పందించకపోయినా ఇటీవల కాలంలోనే హనుమాన్ జంక్షన్కు చెందిన జనసేన నాయకులు Garikapati Sivasankar road development corporation, Andhra Pradesh road development corporation డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేశారు. కనీసం ఆయనైనా మానవత్వంతో స్పందించి ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేస్తే కొద్ది వరకు ప్రమాదాలను నివారించవచ్చు. ఎందుకంటే వేగంగా అటు నుంచి వచ్చేవాళ్ళు చాలా వేగంగా వస్తున్నారు. ఇక్కడ సర్కిల్ ఒకటి ఉంది, స్లోగా రావాలి మనం. సర్కిల్లో రోడ్డు దాటే వాళ్ళు ఉంటారు, వాహనాలు రోడ్డు దాటుతాయి, కనీసం మనం స్లోగా రావాలని కూడా ఎవరు ఆలోచించడం లేదు. అదేవిధంగా విజయవాడ నుంచి వైపు నుంచి వచ్చే వాహనాలు కూడా చాలా వేగంగా వస్తున్నాయి. కావున ఇక్కడ అటు ఇటు కూడా విజయవాడ వైపు వెళ్ళే చోట, అదేవిధంగా జంక్షన్ వైపు విజయవాడ నుంచి వచ్చే చోట స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేస్తే కనీసం స్లో అయ్యి స్లో అవ్వాలని కనీసం వాహనదారులు ఆలోచిస్తారు. కావున రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ ఎవరైతే గరికపాటి శివశంకర్ గారు ఉన్నారో ఆయన, అదేవిధంగా నేషనల్ హైవే అధికారులు స్పందించి ఇక్కడ ఈ సర్కిల్లో స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేస్తే ప్రమాదాలను నివారించవచ్చని స్థానికులు కోరుకుంటున్నారు. మరి ఇప్పటికైనా కానీ స్థానికుల ఆలోచన మేరకు ప్రమాదాలు నివారించేందుకు అధికారులు స్పందిస్తారో లేదో వేచి చూద్దాం.